నమస్తే, నేను మీ సతీష్. నువ్వెంత నీ బ్రతుకెంత అంటూ జగన్మోహన్ రెడ్డి పైన ఫైర్ అయ్యారు. మరి ఎవరు ఆ ఫైర్ అయింది, ఏ సందర్భంలో ఫైర్ అయ్యారు, నిజమేనా ఇది అని చూస్తే ఇంకెవరో కాదు, సొంత పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేతే ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని నువ్వెంత నీ బతుకెంత అంటూ ఫైర్ అయినటువంటి పరిణామాలను అయితే కనుక మనం చూస్తూ ఉన్నాం. మరి అంతలా ఫైర్ అయినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఇదిగో కనిపిస్తూ ఉన్నాడు కదా, నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. మరి అదేమిటి, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, జగన్మోహన్ రెడ్డికి వీర భక్తుడిలాగా ఉంటాడు కదా, అలాంటి ఆ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి పైన ఫైర్ అవ్వడం ఏమిటి, నిజమేనా ఇది అనేటువంటి అనుమానాలు కలగచ్చు. కానీ వీళ్ళంతా ఏమిటి అంటే ఈ రోజున జోగి రమేష్ మరి కల్తీ మద్యం కేసులో ఆయన అరెస్ట్ అయిన తర్వాత తాడేపల్లి ప్యాలెస్ నుంచి అందరికీ, ఆ వైసీపీ నాయకులందరికీ కూడా ఒకటే మెసేజ్ వెళ్తుంది, ఎవరికి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టండి, చంద్రబాబు నాయుడు గారిని తిట్టండి, లోకేష్ గారిని తిట్టండి, ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి గగ్గోలు పెట్టండి అని చెప్పేసి అని ఒక మెసేజ్ వెళ్తుంది. అందులో భాగంగానే సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వరకు, మిగతా వాళ్ళందరి వరకు కూడా ఇవే ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. అయితే ఈ ప్రెస్ మీట్లు పెట్టడం, అందులో అబద్ధాలు చెప్పటం, అబద్ధాలు చెప్పి ఇట్టే దొరికిపోవటం, ఆ తర్వాత అవాకులు చవాకులు పేలడం, అవాకులు చవాకులు పేలితే ఏముంటుంది, ఖచ్చితంగా వెంటనే దానికి కౌంటర్లు వస్తుంది. ఆ కౌంటర్ రాగానే మళ్ళీ గుక్క పెట్టి యాడ్ అవడం, ఇదిగో చూసారా వాళ్ళంతా మమ్మల్ని ఇలా అన్నారు, వీళ్ళంతా ఇలా అన్నారు అని చెప్పి. కానీ అవాకులు చవాకులు పేలేటప్పుడు మీ ఒంటి మీద స్పృహ ఎక్కడికి పోతుంది, మీకు విచక్షణ ఎక్కడికి పోతుంది? మాట్లాడేటప్పుడు అవతల వాళ్ళని ఒక మాట అంటే తిరిగి వాళ్ళు మనకి ఇంకో మాట అంటారు అనేటువంటి బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. ఒంటి మీదకి ఏళ్ళు రాగానే సరికాదు కదా, తాటి చెట్టుకు వచ్చినట్లుగా వయసు రాగానే సరికాదు కదా. ఈ రోజున బయట సమాజంలో దున్నపోతులు, పందులు, పశువులు, జంతువులు బతుకుతూ ఉన్నాయి, మనం కూడా బ్రతుకుతున్నాం. వాటికి మనకి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని చూపించుకోవాలి అనేటువంటి విచక్షణ ఉండాలి కదా. ఆ విచక్షణ కోల్పోయి మాట్లాడితే సహజంగానే అవతల వాళ్ళ నుంచి కొంత గట్టి కౌంటర్ వస్తుంది. మరి ఈ క్రమంలోనే ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన దానిపైన తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా ఫైర్ అవుతూ ఉన్నారు. మరి ఏమిటి వాళ్ళు ఏం ఫైర్ అవుతా ఉన్నారు, మరి అంతలా ఆయన ఏం మాట్లాడాడు అనేటువంటిది కూడా ఒకసారి విందాం.
మేము 5 సంవత్సరాలు చేశాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఎవరి మీదైనా చేశామా? కేసులు పెట్టించామా? అరెస్ట్ చేయించామా? జైళ్ళల్లో పెట్టించామా? ఎవరూ చేయలేదే. మాకన్నా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకే ఎక్కువ పనులైనాయి. ఆయన అక్కడ బటన్ నొక్కితే ఆ 33 పథకాల్లో ఎక్కువగా లబ్ధి పొందింది తెలుగుదేశం పార్టీ వాళ్లే.
హాస్యాస్పదం.
మా నాయకులు మా కార్యకర్తలు చూస్తా కూర్చొని ఉన్నారు అధినాయకుడు మాట కాదని. ఎప్పుడు కూడా మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు, కక్ష సాధింపులకు పోలేదు. మేము వాళ్ళకి అధికారులు పనిచేస్తున్నా కూడా చెయ్యొద్దని మేము చెప్పలా. నేను కానీ మా చలపతి కానీ మా సీనియర్ నాయకులు కానీ ఏ మండలం కూడా చెప్పలేదు, మా కన్వీనర్స్ కానీ.
ఇది ఏదో రవితేజ గారి సినిమాలో అనుకుంటా ఒక డైలాగ్ ఉంటుంది, హాస్యం అని చెప్పేసి అని.
ఏదైనా సందర్భంలో ఎక్కడైనా ఎవరైనా జోకులు మాట్లాడినా, వాళ్ళు మాట్లాడేది ఎక్కడైనా కొంత కామెడీగా ఉన్నా కూడా హాస్యం అని చెప్పేసి అని జోకులు వేస్తూ ఉంటాడు ఆయన. ఇప్పుడు ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడేది వింటుంటే కూడా నిజంగా అంత హాస్యాస్పదంగా కనిపిస్తూ ఉంది. మేము 5 ఏళ్లు పరిపాలన చేశాం అని చెప్తా ఉన్నారు. అది అరాచకపు పాలన. అందుకే 151 స్థానాలు ఇచ్చినటువంటి ప్రజలే మీ అరాచకాన్ని చూసి మీకు ప్రతిపక్ష హోదా కూడా అనవసరం అని చెప్పి 11 స్థానాలకి పతనం చేశారు. ఆ విషయాన్ని నేను మర్చిపోయినట్టున్నాడు. అసలు మేము ఎవరి మీదైనా కేసులు పెట్టామా? ఏ రోజైనా కూడా ఎవరినైనా వేధించామా? అధికారులంతా కూడా తెలుగుదేశం వాళ్ళకే పనులు చేస్తూ ఉన్నారు, మొత్తం తెలుగుదేశం వాళ్ళకే సంక్షేమ పథకాలు అన్నీ కూడా అందించేస్తూ ఉన్నాం, మేము అందించేసాం మేము అధికారంలో ఉన్నప్పుడు అని చెప్తా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులని గ్రామాలు వదిలి పారిపోయేలాగా కేసులు పెట్టించి వేధించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడైనా ఒక్క మాట మాట్లాడడం ఆలస్యం, లేదంటే గనక తెలుగుదేశం పార్టీ నాయకులు అయితే చాలు ఆ పార్టీని ఎలాగైనా కూడా లేకుండా చేయాలి రాజకీయాల్లో అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకుల ఆర్థిక మూలాలు దెబ్బతీశారు. వాళ్లకు ఉన్నటువంటి బలాల మీద ఏదైతే గనక దెబ్బ కొట్టారు. అదే సమయంలో క్యాడర్ ఎక్కడికక్కడ చెల్లా చెదురు అయిపోవాలి అని చెప్పి మెయిన్ నాయకుడిని అరెస్ట్ చేస్తే కింద క్యాడర్ చెల్లా చెదురు అయిపోతారు కదా అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని వేటాడి వెంటాడి హింసించారు. ఉదాహరణకి అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు, దేవినేని ఉమా గారు, కూన రవికుమార్ గారు, అయ్యన్న పాత్రుడు గారు, ఒకళ్ళ ఇద్దరా ఎంతమందిని అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళారు, ఎంతమందిని వేధించారు. ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని కూడా మీ రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే కదా అరెస్టులు చేయించారు. మేము ఎక్కడైనా కేసులు పెట్టామా, మేము ఎవరినైనా అరెస్ట్ చేయించామా అంటే చిప్పు పోయిందేమో ఒకసారి చూపించుకో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అని చెప్పి ఈ రోజున తెలుగుదేశం పార్టీ శ్రేణులు చెప్తా ఉన్నారు. ఇంకా ఆయన ఏం మాట్లాడుతున్నారు చూద్దాం.
ఏంది ఇప్పుడు అసలు ఇది పరిపాలన? ఇది ఈ 16 నెలల్లో చెత్త పరిపాలన, పనికిమాలిన పరిపాలన. 9 సంవత్సరాలు అంతకు ముందు ముఖ్యమంత్రిగా చేశానని గొప్పలు చెప్పుకుంటుంటావే, ఇదే పరిపాలన అంటే? ఉదయం లేచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టడం, అరెస్ట్ చేయించడం, తప్పుడు ఆరోపణలతో అరెస్ట్ చేయించడం ఎన్ని రోజులు ఉంటుంది? నీకు కూడా అయిపోవచ్చింది కదా, నీ ఏజ్ ఎంత చంద్రబాబు నాయుడు గారు? ఇప్పుడు చివరిలో అన్నా మంచి పేరు తెచ్చుకోవచ్చు కదా, 4 మంచి పనులు చేసి, ప్రజలకు మంచి పనులు చేసి. ఇవే నువ్వు చేసేది. రెడ్ బుక్ రాజ్యాంగమా? మాకే రాజ్యాంగం పడలే, ఏ రెడ్ బుక్లు పడలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మెదడులోనే ఉంది కంప్యూటర్.
ఇది జగన్మోహన్ రెడ్డి ఎంతైతే సంస్కారహీనంగా మాట్లాడతాడో అవే మాటలు ఈయన కూడా మాట్లాడుతూ ఉన్నాడు. వీళ్ళంతా మాత్రం ఏది అమృతం తాగిన వాళ్ళలాగా ఎల్లకాలం బతుకుంటారా? చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడితే నువ్వెంత, నీ వయసు ఎంత, ఆఖరి రోజుల్లో మంచి చేయొచ్చు కదా, ఆ జగన్మోహన్ రెడ్డి అంటే బుద్ధి లేదు, గడ్డి దీనికి మాట్లాడాడు అని అనుకుంటే ఆయన పార్టీలో ఉన్న వాళ్ళంతా కూడా అదే గడ్డి అదే అశుద్ధం తినేవాళ్ళు కదా. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, అందులోనూ తమకంటే వయసులో పెద్దవాళ్ళు అయినప్పుడు అరే కొంత ఒక మనిషిని గురించి మాట్లాడేటప్పుడు సంస్కారహీనంగా మాట్లాడతారా? మీరంతా ఎల్లకాలం బతుకుంటారా? మొన్నటికి మొన్న మనం చూసాం కదా, ఏదైతే కనుక కర్ణాటకలో పునీత్ రాజ్ కుమార్ అనేటువంటి హీరో, ఆయన చాలా మంచి వ్యక్తి, ఆయనతోటి ఇక్కడ పోలిక అని కాదు, ఎంతో ఫిట్గా ఉంటాడు, ఎక్సర్సైజ్ చేస్తూ చేస్తూ కుప్పకూలి చనిపోయాడు ఆ వ్యక్తి. ఆ రోజున రాష్ట్రం రాష్ట్రమే కాదు, ఆయనకున్నటువంటి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఆయనకున్న అభిమానులందరూ కూడా బాధపడ్డారు. ఏమో జగన్మోహన్ రెడ్డి కూడా రేపేదో పర్యటనకు వెళ్తా ఉన్నాడు కదా, బండి దిగి 4 అడుగులు నడిచేలోపు హార్ట్ అటాక్ ఏదో వచ్చి పోతే, ఆ మాట ఎవరైనా మాట్లాడితే, ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ మాట మాట్లాడితే, ఇదిగో చూసారా జగన్మోహన్ రెడ్డి చచ్చిపోతే బాగుండు అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి గగ్గోలు పెడతారు కదా. మరి చంద్రబాబు నాయుడు గారిని గురించి మాట్లాడేటప్పుడు ఎక్కడికి పోయిందా సంస్కారం? ఒంటి మీద స్పృహ కోల్పోతున్నారా? విచక్షణ ఉండకుండా, బుద్ధి జ్ఞానం లేకుండా అశుద్ధం తిన్నట్లుగా మాటలు ఎలా వస్తూ ఉన్నాయి? ఒక వ్యక్తిని గురించి మాట్లాడేటప్పుడు మర్యాద ఇచ్చి మాట్లాడితే మీకు కూడా గౌరవం అలాగే దక్కుతుంది. అలా కాకుండా సంస్కారహీనంగా మాట్లాడితే పాత చొప్పుచ్చుకుని దవళ్ళు పగలగొడతారు అని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మాటలపైన ఫైర్ అవుతూ ఉన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం, పొద్దున్న లేస్తే వైసీపీ వాళ్ళని వేధిస్తూ ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు అంటే నువ్వు నేర్పిన విద్యే కదా నీరజాక్ష అని చెప్పి గడిచిన 5 ఏళ్ళు మీరేం చేశారు? మీరు కేసులు పెట్టారు, వేధించారు. కానీ ఈ రోజున మీరు చేసిన తప్పులని సాక్ష్యాలతో సహా చూపించి మీరు చేసినటువంటి తప్పులకి పాప పరిహారం ఈ రకంగా కేసులు పడుతున్నాయంటే మీరు చేసుకున్నటువంటి పాపాలే శాపాలే వెంటాడుతూ ఉన్నాయి. దానికి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు? చట్టపరంగా కేసులు నమోదవుతూ ఉన్నాయి, న్యాయస్థానాల్లో కూడా అందుకే మీకు రిమాండ్లు కానీ శిక్షలు కానీ పడుతూ ఉన్నాయి. అవి చూసి గగ్గోలు పెడుతూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని గురించి అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు వీళ్ళంతా కూడా. ఇలాంటి మాటలు మాట్లాడితేనే రేపు జనాల్లో కూడా తిరగలేరు. జనాల్లోకి వస్తే నిజంగా ఆ లెంప ఈ లెంప చెప్పులు తీసుకుని వాయించేస్తారు తెలుగుదేశం పార్టీ శ్రేణులు అనేటువంటి హెచ్చరికలు కూడా జారీ అవుతూ ఉన్నాయి.
అందరి పేర్లు ఎక్కిస్తా ఉన్నాం, ఎవరిని వదిలిపెట్టాం. రాబోయేది మా ప్రభుత్వమే, అది గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్కి మనవి చేస్తా ఉన్నా, నిజాయితీగా చేయండి. మీరు వేసుకున్న కాకి బట్టలకి గౌరవం ఇవ్వండి, డిపార్ట్మెంట్కి గౌరవం ఇవ్వండి. ఎటువంటి ఆఫీసర్స్ చేశారు మీ డిపార్ట్మెంట్లో? వ్యాస్ గారు, ఉమేష్ చంద్ర గారు, పెద్ద పెద్ద ఆఫీసర్స్ నిజాయితీగా చేశారు.
కదా. అదే వ్యాస్ గారు, అదే ఉమేష్ చంద్ర గారు మీ ప్రభుత్వ హయాంలో కూడా, మీరు అధికారంలో ఉన్న సమయంలో కూడా వాళ్ళు గనక సర్వీస్లో ఉండి ఉండుంటే అయితే వాళ్ళని అవినీతి పరులు చేసేసి ఉండేవాళ్ళు. లేదంటే గనక వాళ్ళు మీరు చెప్పిన మాటకి తలొగ్గకపోతే ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని ఏ రకంగా అయితే తీసుకెళ్ళి అసలు ఊరు పేరు లేని శాఖలో ఎక్కడో పనికిమాలిన శాఖకి పడేస్తారు చూసారా, ఆ రకంగా పక్కన లూప్ లైన్లో పడేయడం, లేదంటే గౌతమ్ సవాంగ్ లాంటి వ్యక్తుల్ని మీకు అవసరం ఉన్నంతకాలం వాడుకుని మీ గంజాయి సప్లైలో ఎక్కడైతే గనక ఆయన అడ్డుపడ్డాడు అని చెప్పి ఆయన్ని కూడా నిర్దాక్షిణ్యంగా డీజీపీ పదవి నుంచి రాజీనామా చేయించారు చూసారా, ఆ రకంగా ఆయన్ని పక్కన పెడతారు.
ఇది కదా మీరు చేసేది. అదే వ్యాస్ గారు, ఉమేష్ చంద్ర గారు ఉండుంటే వాళ్ళని కూడా మీ అవినీతిలో భాగస్వామ్యులు చేసిస్తుండేవాళ్ళు, లేదా పక్కన పడేసి ఉండేవాళ్ళు. మన హయాంలో ఎలాంటి వాళ్ళు చేశారు? పిఎస్ఆర్ ఆంజనేయులు, పివి సునీల్ కుమార్, లేదంటే గనక ఇంకొక ఆయన ఎన్ సంజయ్, లేదంటే గనక సిద్ధార్థ్ కౌశల్, విశాల్ గున్ని, వీళ్ళు కదా, కాంతిరాణా టాటా, ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు. విజయ్ పాల్, చెప్పుకుంటా పోతే ఆ లిస్ట్ సరిపోదు. కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి అసలు ఒక గొప్ప అడిషనల్ డీజీపీ కదా ఆయన. ఎలాంటి వాళ్ళందరికీ మనం పదవులు ఇచ్చి ఎలా పోషించాం, వాళ్ళందరినీ కూడా మన రాజకీయం కోసం ఎలా వాడుకున్నాం. ఆ రోజున ఐపీఎస్లుగా కాదు, వాళ్ళు వైపీఎస్లుగా పనిచేశారు. పోలీసులు మీ దగ్గర కండువా కప్పుకొని కార్యకర్తల్లాగా పని చేయించుకున్నారు వాళ్ళతోటి. ఈ రోజున అలాంటి పరిస్థితులు లేవు. మీరు చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా సాక్ష్యాలతో సహా బయటపెట్టి కేసులు పెడతా ఉన్నారని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నారు ఈ రోజున వీళ్ళు.
ఏ ముఖ్యమంత్రికి తల వంచకుండా చేశారు, ఏ మంత్రికి తల వంచకుండా చేశారు, ఏ ఎమ్మెల్యేకి తల వంచకుండా నిజాయితీగా చేసిన ఆఫీసర్స్ వాళ్ళు.
అవును,
ఆ విధంగా ఉండాలి పోలీస్ డిపార్ట్మెంట్ అంటే. ఈరోజు అధికారం వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళు చెప్పినట్టు ఆడతారా?
మీరే చెప్పాలి నీతులు.
ఎందుకు అంత నీచంగా బతకాల్సిన అవసరం ఏముంది పోలీస్ డిపార్ట్మెంట్కి? నిజాయితీగా
ఈ మాట మీరు అధికారంలో ఉన్నప్పుడు మిమ్మల్ని మీ బతుకుల్ని మీరు ప్రశ్నించుకుని ఉంటే ఈ రోజున ఈ పరిస్థితులు మీకు దాపరించేవి కాదు కదా అని చెప్పి ఈ రోజున ప్రజలే అడుగుతూ ఉన్నారు. ఆ రోజున పోలీసుల్ని, పోలీసు వ్యవస్థని కూడా గుప్పిట్లో పెట్టుకుని మీ రాజకీయ కక్ష సాధింపులకి, రాజకీయ ప్రత్యర్థుల్ని వేధించడానికి, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడానికి, వాళ్ళని అక్రమ అరెస్టులు చేయడానికి పోలీస్ వ్యవస్థని నిర్వీర్యం చేసి మీకు అనుకూలంగా ఎలా వాడుకున్నారో ఆ రోజులు మర్చిపోయారా, లేదంటే అవి ఇప్పుడు జరుగుతున్నాయి అని చెప్పి ఆ రోజున విషయాలన్నీ కూడా బయట పెడతా ఉన్నారా అని కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు.
ఉండండి. ఆ డిపార్ట్మెంట్లో కూడా నిజాయితీ పరులైనటువంటి ఆఫీసర్స్ కూడా ఉన్నారు, నేను కాదనట్లేదు, వాళ్ళని అభినందిస్తున్నాను. మరీ దాసోహం అయిపోయి ఎమ్మెల్యేల పాదాల దగ్గర, మంత్రుల పాదాల దగ్గర పడి లేనిపోని కేసులు పెట్టి మమ్మల్ని లోపల ఇస్తారా? ఈరోజు నేను, చలపతి, నాతో పాటు 18 మందిని కొడవలూరు పోలీస్ స్టేషన్లో మంగళవారం, శుక్రవారం సంతకాలు పెడుతున్నాం. మా కుటుంబ చరిత్రలో లేదు, వెళ్తున్నాం. ఇదా మీరు చేసే దుర్మార్గం? ఏం తప్పులు చేశాం? మా నాయకులు ఏం చేశారు? Mithun Reddy కుటుంబం ఏంది చిత్తూరు జిల్లాలో, అతన్ని లోపలేశారు. సీనియర్ నాయకులందరినీ లోపలేశారు. న్యాయమా ఇది? నీ బ్రతుకెంత, నువ్వెంత చంద్రబాబు నాయుడు? నీ ఆస్తి ఎంత? నారావారిపల్లిలో 2 ఎకరాలు మీ నాన్న ఇచ్చింది నీకు, ఖర్జూరపు నాయుడు ఇచ్చింది. ఈరోజు వేల కోట్ల అధిపతి నువ్వు. ఎక్కడి నుంచి వచ్చాయి? మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పిదం వల్లనే నువ్వు ముఖ్యమంత్రి అయినావు.
ఇది ఈయనెంత, ఈయన బ్రతుకెంత. నిజంగా కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళ కుటుంబ నేపథ్యం కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఆ కుటుంబానికి ఉన్నటువంటి మంచి తోటైనా కూడా వాళ్ళని కొంత విమర్శించే తగ్గించచ్చులే అని అనుకుంటాం. కానీ ఇలాంటి వాళ్ళు ఏంటంటే కుటుంబానికి ఉన్నటువంటి పరువును కూడా తీసుకెళ్ళి డ్రైనేజ్లో కలిపేస్తారు. ఈ రోజున రాజశేఖర్ రెడ్డి ఏదో ఒకటి ఎంతో కొంత 1% అర పర్సెంటో ప్రజల్లో ఎంతో కొంత రాజశేఖర్ రెడ్డి అంటే కొంత మంచి పేరు ఉందే అని అనుకుందాం. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పేరును కూడా పూర్తిగా నాశనం చేస్తాడు. ఈ రోజున వైఎస్ కుటుంబం అంటేనే రాష్ట్రానికి పట్టినటువంటి ఒక పీడాకారం అని చెప్పి ప్రజలంతా కూడా భావిస్తూ ఉన్నారు. అసలు రాజశేఖర రెడ్డి కుటుంబం ఈ రాష్ట్రంలో ఎందుకు పుట్టింది, ఎందుకు వాళ్ళు ఇక్కడ దాపరించారా అని చెప్పి నెత్తి నోరు బాదుకుంటా ఉన్నారు. అలాగే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి అని చెప్పి ఆయనకు ఎంతో కొంత మంచి పేరు ఉండేదేమో. కానీ ఈ రోజున వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు చూసి వీళ్ళెంత, వీళ్ళ బతుకులెంత, చంద్రబాబు నాయుడు గారి కాలు గోటికి సరిపోతారా? నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి మాట్లాడతారు, రేపో మాపో పోతావు కదా అంటారు. ఆయన 75 ఏళ్ల వయసులో కూడా 25 ఏళ్ల కుర్రోళ్లాగా దేశ విదేశాలు తిరుగుతూ ఉన్నారు. ఎక్కడికక్కడ రాష్ట్రానికి పెట్టుబడులు తేవడం కోసం కొత్తగా వచ్చేటువంటి టెక్నాలజీని రాబోయేటువంటి తరాలకి మంచి భవిష్యత్తును అందించాలి అని చెప్పి రేపటిని గురించి ఈ రోజే ఎనలైజ్ చేస్తూ రేపటి తరానికి ఏం కావాలి అనేటువంటిది ఈ రోజునే ఎనలైజ్ చేసి వాళ్ళకు అందించడానికి ఆయన ఈ రోజున కృషి చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు నుంచుంటే అనర్గళంగా గంటన్నర సేపు మాట్లాడగలరు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒంగుని కొబ్బరికాయ కొట్టలేడు. నవయువకుడు అని చెప్పుకుంటాడు కదా, ఒంగుని కొబ్బరికాయ కొట్టలేని చవట వెధవ అని చెప్పి ఈ రోజున ప్రజలు అనుకుంటా ఉన్నారు. నేను అంటున్నటువంటి మాట కాదు. జగన్మోహన్ రెడ్డి ఎంత, జగన్మోహన్ రెడ్డి బతుకెంత, అలాగే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎంత, ఈయన బతుకెంత, వీళ్ళు చంద్రబాబు నాయుడు గారిని గురించి మాట్లాడేటువంటి వాళ్ళ. మీ స్థాయి ఏమిటో చూసుకుని, మీ బతుకులేంటో చూసుకుని మాట్లాడండి, లేదంటే ప్రజలు మీ బతుకుల మీదే ఓస్తారు అని కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ శ్రేణులు విమర్శిస్తున్నటువంటి పరిస్థితులు. అలాగే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఒక చిన్న తప్పిదం వల్ల ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారట. ఆ తప్పేమిటో కూడా ఈ ప్రబుద్ధుడే చెప్తాడు.
అదే మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ బీజేపీతో పెట్టుకొని ఉంటే గవర్నమెంట్ మాదే. బీజేపీని 5 సంవత్సరాలు లోకసభలో, రాజ్యసభలో మేము మోడీ గారు కానీ రాజ్నాథ్ సింగ్ గారు కానీ ఎవరు ఫోన్ చేసినా సపోర్ట్ చేశాం, ఏ బిల్లుకు సపోర్ట్ చేయమన్నా చేశాం.
అందరికీ తెలుసు కదా మీరు అక్రమ బంధం నడిపారు అనేటువంటిది అందరికీ తెలుసు కదా. ఎందుకంటే మీకు సక్రమ బంధాలు తెలియవు, మీవన్నీ కూడా అక్రమ బంధాలు, అక్రమ సంబంధాలే కదా మీకు ఉండేవి. ఒకడేమో ఎంపీగా ఉంటూ పార్లమెంటుకి వెళ్తా ఉన్నాం మనం అనేటువంటి విచక్షణ లేకుండా న్యూడ్ వీడియో కాల్స్ చేస్తాడు. ఇంకొకడేమో పెద్దల సభకి పంపించాడు మీ జగన్మోహన్ రెడ్డి, ఏది మర్డర్ చేసినందుకు గాను. అలాంటి వాడు న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడతాడు. ఇంకొకడేమో మంత్రిగా ఉన్నప్పుడు గంట కావాలంటాడు, ఇంకోటి మంత్రి అయిన తర్వాత అరగంట కావాలంటాడు. ఇలాంటి వాళ్ళని కదా మీరు పెట్టుకు చచ్చింది. మీరు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో 5 ఏళ్ల పాటు అక్రమ బంధం పెట్టుకున్నారు, తెర వెనక సంబంధాలు పెట్టుకున్నారు అని చెప్పి మొత్తం రాష్ట్రమంతా కూడా కోడై కూసింది. మీరు కొత్తగా ఇవాళ చెప్పేదేమిటి?
రాష్ట్రానికి తెలుసు మీ బతికేమిటో. ఈ రోజున మరి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు కలిసి ఉన్నాయి కదా అంటే, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి పెట్టుబడులు తేవడంలో కావచ్చు, పోలవరానికి నిధులు తేవడంలో కావచ్చు, అమరావతికి నిధులు తేవడంలో కావచ్చు, రాష్ట్రానికి అభివృద్ధి జరిగేటువంటి విషయంలో కావచ్చు, కేంద్రాన్ని ఒప్పించి తెస్తా ఉన్నారు. కానీ ఆ రోజున మీకున్నటువంటి అధికారాన్ని మీరు ఎందుకు వాడారు? మీ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి అక్రమాస్తుల కేసులన్నింటిలో సిబిఐ విచారణ ముందుకు సాగనీయకుండా ఉండడానికి తనకున్నటువంటి అధికారాన్ని రాష్ట్రాన్ని తీసుకెళ్లి కేంద్ర పెద్దల కాళ్ల దగ్గర సాగిలపడ్డాడు, అక్కడ తాకట్టు పెట్టాడు. బాబాయ్ హత్య కేసులో విచారణ ముందుకు సాగనీయకుండా, అవినాష్ రెడ్డి అరెస్టు కాకుండా అడ్డుకోవడానికి ఆ అధికారాన్ని వాడుకున్నాడు. జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి తేడా ఇది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదం వల్ల చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం కాదు, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపాలకే ఈ రోజున 11 స్థానాలకి పతనమయ్యాడు. ఇప్పటికైనా మార్పు రాకపోతే రేపు రాజకీయంగా సమాధి అయిపోవడం ఖాయం. మీరు ఇప్పటికైనా మీరు మీ బతుకులు మీ బుద్ధులు మార్చుకుంటే కనీసం రేపు 2029 నాటికి ఇప్పుడున్న ఈ 11కి ఇంకొక సీట్ అయినా అదనంగా వచ్చేటువంటి అవకాశం ఉంటుందేమో. కానీ ఇదే తీరులో కొనసాగితే 11లో ఒకటి లేచిపోయి ఒకటైనా మిగులుతుందో లేదో చూసుకోండి అని చెప్పి ప్రజాస్వామ్యవాదులు కూడా హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల కనిపిస్తా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.